Sangareddy జిల్లా సదాశివపేటలో బీఆర్ఎస్ నేతలు ఎన్నికల కోడ్ ఉల్లంఘించారు. ఎన్నికల నియమావళిని తుంగలో తొక్కి రంజాన్ పండుగ సరుకులను పంపిణీ చేశారు. ఒకే చోట జనాన్ని గుంపులుగా చేరుస్తూ సరుకులు పంపిణీ చేపట్టారు. దీంతో అక్కడ పరిస్థితి రసాభాసగా మారింది. జనం సరుకుల కోసం ఒకరిపై ఒకరు తోసుకున్నారు. పరిస్థితి చేజారడంతో మెల్లగా బీఆర్ఎస్ నేతలు అక్కడి నుంచి జారుకున్నారు. సంగారెడ్డి జిల్లా సదాశివపేటలో బీఆర్ఎస్ నేతలు ఎన్నికల కోడ్ని ఉల్లంఘించారు. ఎన్నికల నియమావళిని తుంగలో తొక్కి రంజాన్ పండుగ సరుకులను పంపిణీ చేశారు. ఒకే చోట జనాన్ని గుంపులుగా చేరుస్తూ సరుకులు పంపిణీ చేపట్టారు. దీంతో అక్కడ పరిస్థితి రసాభాసగా మారింది. జనం సరుకుల కోసం ఒకరిపై ఒకరు తోసుకున్నారు. పరిస్థితి చేజారడంతో మెల్లగా బీఆర్ఎస్ నేతలు అక్కడి నుంచి జారుకున్నారు. ఇక సంగారెడ్డి జిల్లా సదాశివపేటలో బీఆర్ఎస్ నేతలు ఎన్నికల కోడ్ని ఉల్లంఘించారు. ఎన్నికల నియమావళిని తుంగలో తొక్కి ముస్లింకి సంబంధించిన రంజాన్ పండుగ సరుకులనైతే పంపిణీ చేశారు. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి దుర్గారెడ్డి అందిస్తారు. దుర్గారెడ్డి.
ప్రసన్న, సంగారెడ్డి జిల్లా సదాశివపేట మున్సిపల్ పాలక వర్గం, అందులో కొందరు ప్రజాప్రతినిధులు, కౌన్సిలర్స్, చైర్మన్, వైస్ చైర్మన్ అంతా కలిసి ఈ యొక్క ఎన్నికల కోడ్ను ఉల్లంఘించి ఈ రోజు మాత్రము ముస్లిం పండుగ వస్తుంది కనుక వాళ్ళంతా తోపా పేరుతోటి ఈ రోజు బట్టలు పంపిణీ చేసే కార్యక్రమాన్ని ఎంచుకోవడం జరిగింది. దీంతో పాటు అక్కడికి భారీగా చేరుకోవడం జరిగింది. ముస్లిం వర్గంకి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో పంపిణీ జరుగుతుందని తెలుసుకున్న వాళ్ళంతా కూడా అక్కడ చేరుకోవడం జరిగింది. దీంట్లో మాత్రము ఒక DCM లో తీసుకొచ్చిన వస్తువులు, నూనె, ఆయిల్, బట్టలు కొన్ని ఇట్లాంటి కార్యక్రమాలు చేపట్టడంలో ఎన్నికల కోడ్ అడ్డు ఉందని చెప్పి కొంతమంది అడ్డు చెప్పినా కానీ వినకుండా వాళ్ళు పంపిణీ కార్యక్రమం చేపట్టినట్టుగా మనకు సమాచారం అయితే అందుతుంది. దీంతో పాటు అక్కడ భారీగా ఒకేసారి ప్రజలంతా చొచ్చుకొని రావడము, ఫంక్షన్ హాల్కు వాళ్ళకు పంపిణీ చేసే క్రమంలో కొంత ఉద్రిక్త పరిస్థితి దారితీసింది. పోలీసులు రంగప్రవేశం చేసి వారిని అంతా అడ్డుకోవడం జరిగింది. కొంత మిగిలిన వస్తువులు ఏవైతే ఉన్నాయో బట్టలు అట్లాంటి వాటిని కూడా పోలీసులు సీజ్ చేశారు. కేసు నమోదు చేసి విచారణ చేపడతానని మాత్రం పోలీసులు సిద్ధమవుతున్న సమాచారం అయితే అందుతుంది. ఏదేమైనా సరే రాష్ట్ర వ్యాప్తంగా పార్లమెంటు, అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయి. వీటి మీద కోడ్ ఉల్లంఘన కిందకి వస్తుందని చెప్పినా కానీ వాళ్ళ ఓట్లు చేసుకోవడానికి కొంతమంది పార్లమెంటు ఓట్లు రాబట్టుకోవడం కోసం ఈ యొక్క ముస్లిం వర్గానికి వాళ్ళకు బట్టలు పంపించేసే కార్యక్రమం వీళ్ళు ఎంచుకున్నట్లుగా అయితే సమాచారం అవుతుంది. వీళ్ళందరిపై కేసు నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రసన్న.
ఎస్ దుర్గారెడ్డి, దీనికి సంబంధించి ఇటు బీఆర్ఎస్ నేతలు ఈ విధంగా చేయడాన్ని ఇతర పార్టీ నేతలు దీనిపై ఏమైనా స్పందించారా? ఈసీకి ఏమైనా ఫిర్యాదు చేశారా దుర్గారెడ్డి?
అయితే ఈ రోజు ఆదివారం ఒకటి, రెండోది ఏంటంటే మిగతా వాళ్ళకైతే కొంతమంది తెలిసినా కానీ ఇక్కడ వాళ్ళు ఎంతమంది వచ్చారు, అక్కడ ఎక్కడెక్కడ కొనుగోలు చేశారనే విషయంలో మాత్రం వాళ్ళంతా కూడా వీళ్ళందరి మీద మున్సిపల్ చైర్మన్ ఎవరైతే మున్సిపల్ చైర్మన్ ఉన్నారో చైర్మన్, వైస్ చైర్మన్ మీద కేసు నమోదు చేయాలని చెప్పి ఇటు కాంగ్రెస్ అటు బీజేపీ కూడా ప్రధానంగా డిమాండ్ వ్యక్తమవుతుంది. ఈ పోలీసులు మాత్రం విచారణ చేసి కొనుగోలు చేసిన తర్వాత ఎక్కడైతే కొనుగోలు చేశారో బిల్లులు తీసుకొని ఎవరి పేరు మీద కొనుగోలు చేశారో వారి పేరు మీద కేసు నమోదు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. నిజంగానే సంగారెడ్డి చైర్మన్, వైస్ చైర్మన్ మీద కూడా కేసు నమోదయ్యే అవకాశాలు మనకు తెలుస్తుంది. పోలీసులు మాత్రం విచారణ చేస్తున్నారు. ఇప్పుడైతే అక్కడ ఉద్రిక్త పరిస్థితులు ఉంటే మాత్రం వాళ్ళందరినీ చెదరగొట్టడం జరిగింది. చాలా మంది వచ్చారు, దాదాపు 1000-1200 మంది అక్కడికి రావడం జరిగింది. వాళ్ళు తీసుకొచ్చిన వస్తువులు పంపిణీ చేసే క్రమంలో కూడా అక్కడ ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంటుంది కనుక మీరంతా వెళ్ళిపోవాలని చెప్తే చైర్మన్, వైస్ చైర్మన్ మాత్రం అక్కడి నుంచి తప్పించుకొని పోవడం జరిగినట్లుగా మనకు కొంత సమాచారం అయితే అందుతుంది. Prasanna.
Right, thank you Durgareddy.